Siddipet జిల్లా నంగునూరు మండలం సిద్దన్నపేట గ్రామం నుండి రాంపూర్ వరకు బీటీ రోడ్డు నిర్మాణానికి మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు నిధులు మంజూరు చేయడం పట్ల సిద్దన్నపేట రైతులు, గ్రామస్తులు హర్షం వ్యక్తం చేస్తూ మాజీ సీఎం కేసీఆర్, హరీష్ రావు ఫ్లెక్సీలకు పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా రైతులు డాకూరి భాస్కర్ రెడ్డి, బెదురు మల్లేశంలు మీడియాతో మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో సిద్దన్నపేట టు రాంపూర్ వరకు బీటీ రోడ్డు నిర్మాణం కోసమై నిధులు మంజూరైనప్పటికీ కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి రాగానే మంజూరైన బీటీ రోడ్డు నిధులను క్యాన్సిల్ చేయడం జరిగిందని తెలిపారు. బీటీ రోడ్డు నిర్మాణం కోసం మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావును ఇటీవలే గ్రామ రైతులందరూ కలిసి సమస్యను వివరించడం జరిగిందన్నారు. వెంటనే స్పందించిన హరీష్ రావు మూడు పాయింట్ ఐదు కిలోమీటర్ల దూరం గల బీటీ రోడ్డు నిర్మాణానికి మూడు కోట్ల ఏడు లక్షల రూపాయల నిధులను మంజూరు చేయడం జరిగిందని చెప్పారు. ఈ బీటీ రోడ్డు నిర్మాణం పూర్తయితే రాంపూర్ వెళ్లే ప్రయాణికులకు సుమారు మూడు కిలోమీటర్ల వ్యత్యాసంతో దూరం తగ్గుతుందని, అలాగే రైతులకు వ్యవసాయ పొలాలకు వెళ్లేందుకు ఈ రోడ్డు మార్గం ఎంతగానో ఉపయోగపడుతుందని ఆనందం వ్యక్తం చేశారు. బీటీ రోడ్డు నిర్మాణానికి నిధులను మంజూరు చేసినందుకు మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావుకు సిద్దన్నపేట రైతులు, గ్రామ ప్రజలు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. కార్యక్రమంలో రైతులు వంగర మల్లారెడ్డి, కత్తుల జనార్దన్ రెడ్డి, కనకారెడ్డి, వెంకటరెడ్డి, ప్రతాప్ రెడ్డి, తిరుపతి రెడ్డి, తిరుమల రెడ్డి, ప్రభాకర్ రెడ్డి, సాయి రాజు పాల్గొన్నారు.
ఈరోజు మన గౌరవ మాజీ మంత్రి వర్యులు హరీష్ రావు గారు సిద్దన్నపేట నుండి రాంపూర్ వరకు మూడు కిలోమీటర్ల నర కిలోమీటర్ల దూరము మూడు కోట్ల ఏడు లక్షల రూపాయలకు మంజూరు చేయడం జరిగినది. వారికి కేసీఆర్ గారికి మరియు హరీష్ రావు గారికి పాలాభిషేకం చేయడం జరిగింది సిద్దన్నపేట గ్రామ రైతుల తరపున. ఎన్నో ఏళ్ల కల ఈ రోడ్డు పంటి చాలా మందికి ఇబ్బందులు అవుతుంది. బాయిల దగ్గర పోయి వ్యవసాయాలు చేద్దాం అనుకుంటే పోవడానికి, సైకిల్ పోవడానికి, బండి పోవడానికి చాలా ఇబ్బందులు అవుతున్నాయి. గత సంవత్సరం మంజూరు అయింది కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన కాడికెళ్ళి అది మళ్ళా పెండింగ్ లో పడి గౌరవ మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారు ఎంబడి మా సిద్దన్నపేట రైతులు తిరగంగా చేయంగా ఈ రోజు మంజూరు చేయడం జరిగింది. రాంపురం నుండి సిద్దన్నపేటకు దారి అట్లా తిరిగిపోతే ఆరు కిలోమీటర్లు, ఇట్లా షార్ట్ కట్ గా మూడు కిలోమీటర్ల నర ఉన్నది. కాబట్టి గౌరవ మంత్రివర్యులకు, మాజీ మంత్రివర్యులకి సిద్దన్నపేట గ్రామ రైతుల తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
సిద్దన్నపేట నుంచి రాంపూర్కు వెళ్ళే మార్గంలో చాలా ఇరుకుగా ఉండే పాత బాట, అసలు బండ్లు పోయడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉన్నదని గత ముప్పై నలభై సంవత్సరాలుగా ఇక్కడ నుంచి రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి గత సంవత్సరంలోనే హరీష్ రావు గారి దృష్టికి తీసుకుపోగా వారు దానికి వెంటనే స్పందించి ఈ రోడ్డు మంజూరు చేయడం జరిగింది. అప్పుడు మన ప్రభుత్వం రాలేదు కాబట్టి మరలి మళ్ళీ సిద్దన్నపేట రైతులు అందరం పోయి మళ్ళీ సార్ను కలవగా వెంటనే దీనిని మంజూరు చేయాలని, ఈ రోడ్డు మంజూరు చేస్తే సిద్దన్నపేట టు రాంపూర్ పోయడానికి రైతులు చాలా మంచిగా ఉంటుందని చెప్పేసి ఇబ్బందులు ఉండే, ఈ బండ్లకు పోయటానికి, హార్వెస్ట్ పోయటానికి చాలా ఇబ్బంది ఉండే, అటువంటి ఇబ్బందిని తొలగించి ఈ రోడ్డును మంజూరు చేసినందుకు సిద్దన్నపేట గ్రామ రైతుల తరపున హరీష్ రావు గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.